Hi friends, welcome to DMK ONGOLE BULLS YouTube channel. మీరు చూస్తున్న జత వచ్చేసి గోన నరసింహారెడ్డి గారి న్యూ కేటగిరీ జత. జత వచ్చేసి ఈరోజు ఎర్రగొండపాలెం గ్రామంలో న్యూ కేటగిరి విభాగం పోటీ నిర్వహిస్తున్నారు. ఆ యొక్క పోటీకి వచ్చాయండి జత. గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్ళగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి న్యూ కేటగిరీ జతని జత వచ్చేసి యర్రగొండపాలెం గ్రామం, యర్రగొండపాలెం మండలం, మార్కాపురం జిల్లాలో ఈరోజు న్యూ కేటగిరీ విభాగం పోటీ నిర్వహిస్తున్నారు.
ఎందుకంటే ఈ పట్టేది కాకుంటే కొని వేసుకుంటారు జాతిది నమ్మకం లే.
గోన నరసింహారెడ్డి గారి న్యూ కేటగిరీ జతని జత వచ్చేసి.